श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
ఏమిటి కులకర్ణి, ఈ అమ్మాయి రక్తగాయాలతో చావు బతుకల్లో ఉందని నాకు కబురు చేశారు? ఆ విధంగా ఏమీ లేదే. కబురు చేయడానికి ముందు ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటో వివరించారు కదా. నేనున్న పదవి ఏమిటో మీకు తెలుసు కదా. ఇంతకు మించిన పనులు ఎన్నో నా కోసం ఎదురు చూస్తుంటాయని తెలుసా తెలీదా? నా భారమును తగ్గించాలనే ఒకే కారణంతోనే ఈ బాధ్యతను మీకు ఇచ్చారు దొర. మీరు ఆ అమ్మాయికి వైద్యం చేశానని చెప్పారు కదా, అప్పుడు కూడా మీకు ఈ విషయం తెలీదా? నిజంగానే అమ్మాయికి వైద్యం చేశారా కులకర్ణి? అప్పుడు కులకర్ణి, అది నేను చేయాలని అనుకున్నాను కానీ అని చెప్తూ ఉండగానే శాస్త్రి, చూడండి కులకర్ణి, చుట్టుపక్కల ఉన్న ఐదు పెద్ద గ్రామాలకు మీరు ఒక్కరే వైద్యులు. ఇంత పెద్ద విషయం జరిగిందని తెలిసి కూడా ఆ అమ్మాయిని ఎలాగైనా కాపాడాలి అని మీకు అనిపించలేదా? ఈ ప్రపంచంలో మనిషి ప్రాణానికి సాటి అయినది మరేదియూ లేదు. మీకు ఈ విషయం తెలీదా? మీ పూర్వీకులు అందరూ వైద్య వృత్తిలో ఉన్నవారే కదా. ప్రాణాలు కాపాడవలసిన వైద్యుడు తన బాధ్యతను మర్చిపోతే ఏమిటి దాని అర్థం? తెల్లదొరలకు మీరు మీ బాధ్యతను మర్చిపోయారని తెలిస్తే కనుక తరువాత వారు మీ ముఖము చూ కూడా చూడరు. ఆ విధంగా ఏమి జరగకుండా ఉండాలని నేను చెబుతున్నాను. వెళ్ళగానే కొలువులో అందరూ నన్ను అడుగుతారు, ఇక్కడ ఈ విధంగా జరిగిందని చెబితే మీ గతి ఏమవుతుంది? తర్వాత శాస్త్రి సాయితో, వీరి మాటలు విని తప్పు చేయని మిమ్మల్ని ఎంతో కష్టపెట్టాము, నన్ను క్షమించండి అంటూ శాస్త్రి వెళ్ళిపోతారు. అందరి ముందు తనకు జరిగిన అవమానానికి కులకర్ణి ఆవేశంతో రగిలిపోతూ అతను కూడా వెళ్ళిపోతాడు. సాయి తనలో తాను, ఎప్పుడూ మర్చిపోకు, దేవుడు ఆలస్యం చేయవచ్చు, కానీ వదిలివేయాలనుకోవడం, నమ్మకం, ఓర్పు వీటన్నింటికీ ఆయనే సాక్షి. మౌని తల్లి ఆయన ఆమె భర్తతో, ఏమండి, వీటన్నింటినీ తీసుకువెళ్ళి ఆ సాయికి ఇవ్వాలి అనుకుంటున్నాను, నాతో మీరు వస్తారు కదా? అప్పుడు మౌని తండ్రి, నువ్వు వెళ్ళి ఇవ్వు, సాయంత్రం నేను వెళ్ళి కలుస్తా, నాకు అడవిలో కొంచెం పని ఉంది, చీకటి పడేలోగా పూర్తి చెయ్యాలి. మౌని లక్ష్మితో, ఏయ్ జిఫ్రీ, బాగున్నావా? నేను గాజులు వేసుకున్నాక? దాంతో లక్ష్మి, భలేగా ఉన్నాయి, బాగున్నాయి. మౌని తండ్రి, ఒంట్లో ఎలాగుందమ్మా, పర్వాలేదా?
అప్పుడు మౌని తల్లి లక్ష్మిని వెళ్ళమని తరిమేస్తుంటే అప్పుడు మౌని, అమ్మా తను నాకు చెల్లెలు, సాయి దగ్గరికి తనే మొదటిసారి నన్ను తీసుకువెళ్ళింది. మౌని తల్లి సంతోషంగా లక్ష్మికి లడ్డు ఇస్తుంది. తర్వాత ఆమె భర్తతో, ఏమండి బయలుదేరుతున్నారా? ఒక్క నిమిషం ఉండండి, భోజనం సిద్ధంగా ఉంది అని భర్తకి భోజనం ఇస్తుంది. కులకర్ణి ఆవేశంతో అంటా బంటాలతో, ఏయ్ ఇద్దరు వెళ్ళి అమ్మోళ్ళు నుంచండి, వెళ్ళండి. అప్పుడు అంటా బంట, మా మీద కోపగించుకునే ప్రయోజనం లేదయ్యా, ఈ ఊరి జనులు సగం మంది ఆ సన్నాసి కాళ్ళ మీద పడుతున్నారు. మీరు ఆ సన్నాసిని ఏమీ చేయకపోతే వాడు మిమ్మల్ని మింగేసి స్వాహా అంటాడు. అవునయ్యా, నిన్నటి వరకు ఈ ఊరి జనం వైద్యం కోసం మీ వద్దకు వచ్చేవారు. ఇప్పుడు ఆ సన్యాసి మూగపిల్లపై రాయి విసిరితే మాట వచ్చేసిందంట. ఊర్లో ఉన్నవారందరికీ వాడు వైద్యం చేయడం మొదలు పెడితే ఆ తర్వాత మీరేం చేస్తారు? మీకేం తెలుసు? మీకు ఈ వైద్య వృత్తి పోయినా ఎన్నో పనులు ఉన్నాయి. కానీ వాడికి అదొక్కటే తెలుసు. వాడు ఏది చేసినా అయ్యగారికి సాటి రాడు. అప్పుడు కులకర్ణి, హరి ఓం అంటా బంట, అయ్యా వైద్యం చేసుకునే మీకు ఈ షిరిడి ఎందుకు ఇచ్చారు? ఈ ఊర్లో ఉన్నవారంతా మీ మాట వింటారనే కదా. మీ మాట వినడం లేదు అనే విషయం ఏ మాత్రం దొరక తెలిసినా మీకు వారిచ్చిన అధికారం, డబ్బు అంతా తిరిగి తీసుకుంటారు. ఇప్పుడు కులకర్ణి, వాడు ఏ మార్గంలో వచ్చి ఊరు జనాల మనసులో స్థానం సంపాదించాడో అదే మార్గాన్ని అనుసరించి వెళ్ళి వాడికి కూడా శిక్ష పడేలా చేస్తాను. హరి ఓం. లక్ష్మి సాయి వద్దకు వస్తుంది. సాయి, రా లక్ష్మి రా. లక్ష్మి, లక్ష్మి అంటారేమిటి? నా పేరు జిఫ్రీ అని చెప్పాను కదా. సాయి, చెప్పావు, కానీ నేను నీకు ఏమని చెప్పాను? నిన్ను లక్ష్మి అనే పిలుస్తాను అని చెప్పాను కదా. అప్పుడు లక్ష్మి, మౌని ఇంటికి వెళ్ళి వచ్చాను, వాళ్ళమ్మ ఎంతో సంతోషంతో ఉన్నారు, ఆవిడే ఈ లడ్డూ ఇచ్చారు, ఇదిగోండి మీరు తినండి అని సాయికి ఇస్తుంది. అప్పుడు సాయి, నువ్వు తిన్నావా? లక్ష్మి, లేదు లేదు, నేను దానిని ఎంగిలి చేయలేదు, మంచిదే. సాయి, నేను ఆ ఉద్దేశంతో నిన్ను అడగలేదమ్మా. ఈ మొత్తం లడ్డూని నువ్వు నాకిచ్చావేంటి, నువ్వు తిన్నావా అని అడిగాను. నీకు లడ్డు అంటే ఇష్టం లేదా? అప్పుడు లక్ష్మి, నా మౌనిని మాట్లాడేలా చేశారు కదా, అందుకే మీకోసం ఈ లడ్డూని తీసుకొచ్చాను, కృతజ్ఞత.
అప్పుడు సాయి, కల్లా కపటం లేని స్వచ్ఛమైన మనస్సు అంటారు, అది ఈ పసిపాప మనస్సే. కేవలము ఇటువంటి మనస్సులోనే ఆ దేవుడు ఎల్లప్పుడూ కొలువుంటాడు. అప్పుడు లక్ష్మి, మా అమ్మ ఎప్పుడు అంటూ ఉండేది, మౌని లోపం ఆ దేవుడు తీరుస్తాడు అని. మీరు తీర్చారు అంటే మీరు దేవుడా? అప్పుడు సాయి, నేను దేవుణ్ణా? మనమందరము దేవుళ్ళమే. నేను నిన్ను లక్ష్మి అని పిలుస్తున్నది కూడా అందుకే. అప్పుడు లక్ష్మి, కానీ అమ్మ నాకు జిఫ్రీ అని పేరు పెట్టింది కదా అంటా బంట. ఏమిటి ఇతను ఇంకా రాలేదు? అదిగో వస్తున్నాడు. ఒక పాములు పట్టేవాడితో డబ్బులు ఇచ్చి బేరం కుదుర్చుకుంటారు మౌని తండ్రిని చంపడానికి. సాయి వద్దకు మౌని ఆమె తల్లి మిఠాయిలు తీసుకుని వస్తారు. తర్వాత మౌని లక్ష్మి ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. అప్పుడు సాయి మౌని తల్లితో, మీరింత కష్టపడి నా కోసం ఇవన్నీ తీసుకుని వచ్చారు, వీటిని ఇంట్లో వారికి పిల్లలకి ఇవ్వండి, నాకు అదే ఇష్టం. అప్పుడు మౌని తల్లి, అయ్యా, నా బిడ్డ ప్రాణాన్ని మాత్రమే కాదు, ఆ దేవుడి మీద మేము పెట్టుకున్న నమ్మకాన్ని కూడా కాపాడారు. అప్పుడు సాయి మౌని తల్లితో, నా వలన మీరు పెట్టుకున్న నమ్మకము కాపాడబడింది అంటే దానిని భద్రపరిచి రక్షించుకోవడం అన్నది మీ కర్తవ్యం అమ్మ. జీవితంలో ఎటువంటి కష్టాలు ఎదురైనా సరే విశ్వాసాన్ని వదలకూడదు. మనకి ఏదో మంచి చేయడానికే ఆ దేవుడు ఇలా చేశాడని అనుకోవాలి. ఎక్కడ నమ్మకము ఉంటుందో అక్కడ అపనమ్మకము, మూఢనమ్మకము అనేవి ఉండనే ఉండవు. అడవిలో పనిచేస్తున్నప్పుడు మౌని తండ్రి మీదకి పామును వదులుతాడు పాములవాడు. అది అతనిని కాటు వేస్తుంది. అప్పుడు అంటాబండ, అయ్యో పాము, అది భయంకరమైన నాగుపాములా ఉంది అని ఊరు జనం సాయంతో మౌని తండ్రిని కులకర్ణి వద్దకు చేర్చడానికి బయలుదేరతారు. కులకర్ణి మందు తయారు చేస్తూ ఉంటాడు వారి కోసం ఎదురు చూస్తూ. అప్పుడు రుక్మిణి, ఉదయం నుండి చూస్తూనే ఉన్నాను, ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లున్నారు, ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? అప్పుడు కులకర్ణి, సంబంధం లేని విషయాలు జోక్యం చేసుకోవద్దని చెప్పాను కదా రుక్మిణి. హరి ఓం.
తర్వాత తనలో తాను, మరికొంతసేపటిలో విజయం నా కాళ్ళ దగ్గరికి రావడం జరుగుతుంది. మృత్యువుతో పోరాడుతున్న ఒక అభాగ్యుణ్ణి జనం ఇక్కడికి తీసుకువస్తారు. మౌని తల్లి సాయితో, నా జీవితంలో ఇప్పటి వరకు సంతోషం అన్నది లేదు, బాధలతో కన్నీళ్లతోనే జీవించాను. కానీ ఇప్పుడు తమ దయతో నాకు ధైర్యం వచ్చింది, మన సుఖదుఖాలను పంచుకునేవారు ఒకరు వచ్చారు అని. అప్పుడు సాయి, అల్లా మాలిక్. ఊరి జనం, చిన్నపిల్ల మౌని తండ్రిని పాము కాటు వేసింది, అది భయంకరమైన నాగుపాము. అయ్యా కొంచెం బయటికి రండి అయ్యా, ప్రమాదమయ్యా అని కులకర్ణిని పిలుస్తారు. కులకర్ణి ఇంటిలో నుంచి బయటికి వస్తూ, అందరూ ఇలా వచ్చారేమిటి, ఏమైంది వీడికి? అప్పుడు ఒక గ్రామస్తుడు, అయ్యా వీడి ప్రాణం కాపాడండి, నాగుపాము కాటు వేసింది, మీరొక్కరే కాపాడగలరు, అందుకే పరిగెత్తుకుంటూ వచ్చామయ్యా. ఇంతలో ఏడుస్తూ మౌని తల్లి వస్తుంది. అప్పుడు రుక్మిణి, ఏడవకండి, ఆయనకేమీ కాదు, ఆయన క్షేమంగానే ఉంటారు అంటాబంట. మీరు తప్ప వీడికి మందు ఇవ్వడానికి ఇంకెవరూ లేరు. ఒకవేళ ఆ సన్నాసి వద్దకు వెళ్ళి తీసుకువెళ్ళాలనుకుంటే నిక్షేపంగా తీసుకువెళ్ళండి, కానీ మీరు వెళ్ళేంతవరకు ప్రాణం ఉంటుందో ఉండదో తెలియదు. మౌని తల్లి ఏడుస్తూ, అయ్యా నా భర్తని కాపాడండి అయ్యా, ఏదైనా చేసి ఆయనని కాపాడండి అయ్యా అంటా బంట. చూశారా, నోట్లోంచి నురుగు బయటికి వస్తుంది, విషం పైకి ఎక్కుతున్నట్లు ఉంది. అప్పుడు కులకర్ణి, హరి ఓం, వీడి ప్రాణాలు పోకుండా నేను కాపాడడానికి ముందుగా ఒక విషయం. అదేమిటి ఇలా జరిగింది, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని ఎవరన్నా ఆలోచించారా? మొదట వీడి బిడ్డకి, ఇప్పుడు వీడికి ఒకే ఇంటిలో ఇలా జరుగుతున్నాయంటే ఏమిటి అర్థం? ఇది ఆరంభమే, ఇంకా ఎన్నెన్నో సమస్యలు వస్తాయి. ఆ సన్యాసి మంత్రజలాన్ని ఉపయోగించి వీడి కూతురికి మాట వచ్చేలా చేశాడు. ఇలా మంత్రతంత్రాలు ఉపయోగించి ప్రకృతికి విరుద్ధంగా నడుచుకుంటే దానికి కోపం రాదా? ప్రకృతి ధర్మం ఎప్పుడైతే ఒకడి వల్ల భేదపడుతుందో అప్పుడు దాని ఫలితం ఎవరో ఒకరు అనుభవించి తీరాలి. దానినే ఇప్పుడు వీడు అనుభవిస్తున్నాడు. అప్పుడు కులకర్ణి చెల్లెలు, బాగా చెప్పారన్నయ్య, ప్రకృతికి విరుద్ధంగా ఎవరు నడుచుకున్నా తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే. వీళ్ళ బిడ్డకు రావాల్సిన పాపం ఇతనికి వచ్చింది.
అందరూ ఆలోచించండి, ఇతనికి ఏమన్నా అయ్యిందనుకోండి, ఈమె ఎలా బతుకుతుంది? మీకేమో మా అన్నయ్య మీద నమ్మకం రావడం లేదు కదా. ఈ షిరిడి జనం కోసం మా అన్నయ్య ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. అలాంటి వాడికి ఒక సమస్య వచ్చిన సమయంలో మీ అందరూ చేతులు కట్టుకుని తమాషాగా చూస్తున్నారు. ఇప్పుడు వచ్చిన ఒక సన్యాసిని చూసుకొని ఇంత అవమానిస్తున్నారు. వెళ్ళండి, వాడి దగ్గరికే తీసుకుపోండి. అప్పుడు మౌని తల్లి, అంత మాట అనకండమ్మా, మీకు దండం పెడతాను, మమ్మల్ని దయచేసి శిక్షించకండమ్మా. ఊరి జనం అందరూ బతిమలాడతారు. అప్పుడు కులకర్ణి, హరి ఓం, ఇంత బతిమలాడుతున్నారు కాబట్టి చేస్తాను, కానీ అంతకు ముందుగా మీరందరూ కలిసి నాకు ఒక ప్రమాణం చేయాలి. అప్పుడు ఊరి జనం అందరూ, ఏం ప్రమాణం చేయాలయ్యా? అప్పుడు కులకర్ణి, హరి ఓం, చెప్తాను ఆగండి. మీ అందరికంటే మించి నాకు ఊరి మీద శ్రద్ధ ఉంది, అందుకే నాకు ప్రమాణం చేయాలి. అప్పుడు ఊరి జనం, ఏం చేయాలో చెప్పండి అయ్యా, అందరూ సిద్ధంగా ఉన్నాము. అప్పుడు కులకర్ణి, ఆ మాయాజాలం చేసే సన్యాసిని షిరిడి నుంచి వెళ్ళగొడతామని నాకు ప్రమాణం చేయండి. నేను వివరంగా చెప్పినా కూడా మీరు ఇలా ఆలోచిస్తూ ఉంటే మీరు ఎంతగానో కష్టపడతారు. ఈ షిరిడి పవిత్రమైన భూమి. ఆ సన్యాసి ఎక్కడి నుండో వచ్చి మనలందరినీ బానిసలుగా చేయాలనుకుంటే మీరు వాడికి తోడుగా ఉంటారా? అందరూ ఈనాడు ఇలా మౌనంగా ఉంటే మీ పిల్లలందరూ రాబోయే కాలంలో కష్టాలకు గురి అవుతారు. హరి ఓం. ద్వారకామాయిలో సాయి. దైవం ఉన్న చోటే ధర్మం ఉంటుంది, దురాశ లేని చోటే మంచితనం ఉంటుంది, ద్రోహం లేని చోటే ప్రేమ అనేది ఉంటుంది. ఈ గుణాలన్నీ ఉన్న చోటే దైవం ఉంటుంది. అల్లా మాలిక్. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ధన్యవాదాలు.